హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. నా పేరు వాణి, మా ఛానల్ పేరు Komali arts and vlogs అండి. నేను మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. నేను చాలా అన్నీ అనుభవించి భరించి కూడా లాస్ట్కి నేను ఒక సంకల్పంతో నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నా పిల్లలకి నేను ఒక భవిష్యత్తు ఇవ్వాలని అనుకున్నానండి. అలా అనుకుని ఒక మహిళగా ఏదైనా సాధించాలి అని పట్టుదలతో ఏం చేద్దామని ఆలోచించి అలా ఒక నిర్ణయానికి వచ్చానండి. నేను చిన్నప్పుడు ఆకతాయిగా నేర్చుకునే టైలరింగ్ నాకు ఈరోజు ఇలా కోమలశ్రీ టైలరింగ్ సెంటర్ అనే ఒక పేరుతో మారుమోగుతుందండి. ఎందుకంటే నేను టూ థౌజండ్ త్రీలో టైలరింగ్ స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా నడుస్తూనే ఉందండి. కొన్ని వేలల్లో ఉన్నారండి నా దగ్గర టైలరింగ్ నేర్చుకునే స్టూడెంట్స్. నేను ఇంకా ఏదైనా సరే సాధించాలని దీంతో ఒక నిర్ణయం తీసుకొని బయటికి వెళ్ళాలంటే మా ఇంట్లో ఒప్పుకోలేదండి. ఇంట్లో ఉండే సాధించాలనుకుని నేను నేర్చుకునే టైలరింగ్ పది మందికి కుట్టి నా చేతిలో ఉన్న వర్క్ పది మందికి తెలియచేయాలి, నేను డబ్బు సంపాదించుకోవాలి, నా పిల్లల్ని చదివించుకోవాలి, పెంచుకోవాలి అని ఒక ఆలోచనతో, ఒక దృఢ సంకల్పంతో నేను నిలబడి నేను టైలరింగ్లో ఇంకా సెటిల్ అయిపోయానండి. నేను నేర్చుకొని కుట్టింది కాకుండా ఒక పది మందికి నేర్పిస్తే పది మంది కూడా బాగుపడి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు పోషించుకొని చదివించుకుంటారని ఒక సంకల్పంతో నాకంటూ నేను నిర్ణయం తీసుకున్నానండి. అయితే అలాగే ఫిఫ్టీ రూపీస్కి పెట్టానండి టైలరింగ్ నేర్పించడం మంత్లీ. ఆ ఫిఫ్టీ రూపీస్ది ఒక ఎలా అంటే ఎలా తెలియచేస్తాం బయట వాళ్ళకని ఒక చిన్న అట్ట మీద ఒక పేపర్ అంటించి పిల్లలు వాడేసి పడేసిన స్కెచ్లతో ఇచ్చట టైలరింగ్ నేర్పించబడును అని పేరు పెట్టానండి. అది పెట్టిన మర్నాడే ఒక అమ్మాయి వచ్చిందండి చక్కగా, మేడం గారు నాకు నేర్పించండి టైలరింగ్ అని చెప్పేసి. అబ్బా మర్నాడికే వచ్చిందా అని చెప్పేసి చాలా సంతోషం అంట. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేసి నా టైలరింగ్ వృత్తి అయితే ఆపలేదండి. నేను కుడుతూ నా దగ్గర ఒక ఆరుగురికి పనిస్తూ టైలరింగ్ డైలీ నేర్పిస్తూనే ఉన్నానండి. ఇప్పుడైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటున్నానండి. ఆ టైలరింగ్ క్లాసులు వేలల్లో ఉన్నారండి ఇప్పటికి నా స్టూడెంట్స్. అది లక్షల్లో అవ్వాలి అని, మనం ఇంకా ముందుకు వెళ్ళాలని. ఆడవాళ్ళు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదండి, ప్రతిదీ మనం సాధించగలం. అలాగే ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా నేను మీ అందరికీ ఫ్రీ క్లాసులు నేర్పించాలనుకుంటున్నాను. ఫాలో అవ్వండి, నేర్చుకోండి. మీ చేతిలో కూడా ఒక ఆర్ట్ అనేది ఉంటుందండి. మాది షాపు పేరు కోమలశ్రీ టైలరింగ్ సెంటర్ అండి. ఆ పేరే ఇప్పుడు నేను నేను ఛానల్కి పెట్టుకున్నానండి, కోమలశ్రీ ఆర్ట్స్ అండ్ వ్లాగ్స్ అండి.
తర్వాత మా అమ్మాయి కూడా మెహందీ పెడుతుందండి. పాపం తనకి ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఇష్టం అండి చాలానా. కానీ నా పరిస్థితుల్లో నేను నేర్పించలేకపోయాను. కానీ ఇప్పుడు నేర్చుకొని మెహందీ పెడుతుంది, మోడల్గా రెడీ చేస్తుంది. మా ఫ్యామిలీలో మోడల్ జడలు వేస్తుంది. మా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ అయినా సరే మా అమ్మాయి రెడీ చేస్తుందండి. అది చాలండి. తనకు వచ్చిన ఆర్ట్ మీకు కూడా నేర్పించాలి, చూపించాలని తను కూడా మెహందీ డిజైన్ పెడుతూ మీ ముందుకు వస్తుందండి. మీరు ఆదరిస్తారని, మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye అండి.